ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది యస్ మణి. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం 129వ సంచిక రేపు ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధికి సహకరిస్తోందని కేంద్ర రైల్వే శాఖ సహాయ మంత్రి సోమన్న తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పనకు ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న సబ్సిడీతో వెనుకబడి ఉన్న వ్యవసాయ రంగాన్ని అభివృద్ది చేసే దిశగా చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి వై సత్యకుమార్ తెలిపారు. ఏలూరు జిల్లా భీమడోలు మండలం సూరప్పగూడెం జాతీయ రహదారి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు యువకులు మృతి చెందారు. ఇక వార్తల్లోని వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 129వ సంచిక రేపు ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధాని ప్రసంగం అయిన వెంటనే ఒకసారి, రాత్రి 8 గంటలకు మరోసారి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి కేంద్రాల ద్వారా ప్రసారమవుతుంది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధికి సహకరిస్తుందని కేంద్ర రైల్వే శాఖ సహాయ మంత్రి వి సోమన్న తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా చాకర్లపల్లిలో పునరాభివృద్ది చేసిన రైల్వే స్టేషన్ను కేంద్ర మంత్రి సోమన్న, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితతో కలిసి ఈరోజు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో హిందూపురం పార్లమెంటు సభ్యులు బీకే పార్థసారథి, పలువురు అధికారులు, నాయకులు పాల్గొన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పనకు ప్రభుత్వం కృషి చేస్తోందని సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. విజయనగరం జిల్లా గజపతి నగరంలో పల్లె పండుగ 2.0 కార్యక్రమాన్ని ఆయన ఈరోజు ప్రారంభించారు. ఇందులో భాగంగా గజపతి నగరం మండలం పురిటిపెంటలో 30 లక్షల రూపాయలతో పంచాయతీరాజ్ రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పన కోసమే పల్లె పండుగ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ప్రభుత్వం అభివృద్ధిని గ్రామీణ ప్రాంతాల ప్రజలకు దగ్గర చేస్తోందని వివరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న సబ్సిడీతో వెనుకబడి ఉన్న వ్యవసాయ రంగాన్ని అభివృద్ది చేసే దిశగా చర్యలు తీసుకుంటున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ తెలిపారు. Vijayawada లోని జిల్లా ఇరిగేషన్ కాంపౌండ్ శిక్షణా కేంద్రంలో మంత్రి అధ్యక్షతన డీఆర్సీ సమావేశాన్ని నిర్వహించారు. అభివృద్ది పనుల టెండర్ల ప్రక్రియతో పాటు సమగ్ర ప్రాజెక్టు నివేదికల సత్వర రూపకల్పనపై దృష్టి సారిస్తున్నట్లు ఈ సందర్భంగా మంత్రి సత్యకుమార్ తెలియజేస్తూ,
23-24 జీడీపీ 85,892 కోట్లు ఉండగా ఈ ప్రస్తుత ఆర్థిక సంవత్సరం టార్గెట్ గా 1,12,000 కోట్లు చేయాలని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు, కేంద్ర ప్రాయోజిక పథకాలు, సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ మీద ప్రధానంగా దృష్టి పెట్టి, ఉదాహరణకు ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన గానీ, PM Surya Ghar గానీ, డ్రిప్ ఇరిగేషన్ సూక్ష్మ బిందు సేద్యానికి ఇస్తున్న సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న 50%, రాష్ట్రం ఇస్తున్న 40% కలిపి వెనకబాటులో ఉంటున్న వ్యవసాయ రంగాన్ని కూడా అభివృద్ధి చేసే దిశగా కూడా ప్రయత్నాలు చేస్తున్నాం.
కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పశ్చిమ గోదావరి జిల్లా పెదమైన వానిలంక గ్రామంలో రేపు పర్యటిస్తారని అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి ప్రధానమంత్రి మన్ కీ బాత్ కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి వీక్షిస్తారు. అనంతరం డిజిటల్ శిక్షణా కేంద్రంలో శిక్షణ పొందిన వారికి ధృవీకరణ పత్రాలను అందజేస్తారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించి సముద్రపు కోతకు గురవుతున్న ప్రాంతంలో రక్షణ గోడ నిర్మాణ పనులను పరిశీలిస్తారు. మధ్యాహ్నం కవిటం చేరుకుని నూతనంగా నిర్మించిన శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామి ఆలయాన్ని ప్రారంభిస్తారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలకు వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు. తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవనంలో ఆయన పాత్రికేయులతో ఈరోజు మాట్లాడారు. ఈ నెల 30వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు 10 రోజుల పాటు భక్తులను వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతించనున్నట్లు వివరించారు. ఈ నెల 30, 31, జనవరి 1వ తేదీలకు సంబంధించిన టోకెన్లను భక్తులకు ఆన్లైన్ ద్వారా ఇప్పటికే అందించినట్లు టీటీడీ కార్యనిర్వహణాధికారి అనిల్ కుమార్ సింఘాల్ తెలియజేస్తూ,
10 రోజుల పాటు డిసెంబర్ 30 నుంచి జనవరి 8 తేదీ వరకు వైకుంఠ ఏకాదశి పర్వదినాలు, ఉత్సవాలు ఇవన్నీ కూడా నిర్వహించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. 3 రోజుల్లో ఆన్లైన్ లక్కీ డిప్ విధానం ప్రవేశపెట్టి మిగతా 7 రోజుల్లో ఎవరికైతే టోకన్లు దొరకలేదు అటువంటి భక్తుల కోసం సర్వ్ పద్ధతిలో దర్శనం కల్పించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికోసం డిసెంబర్ 30, 31, 1వ తేదీ ఈ 3 రోజుల పాటు 1,89,000 మందికి ఆన్లైన్ లక్కీ డిప్ విధానంలో టోకన్లు జారీ చేశాం. అటువంటి భక్తులు వారికి కేటాయించినటువంటి టైం ప్రకారం రాగలిగితే క్యూ లైన్ మూవ్మెంట్ స్మూత్ గా ఉంటుంది. వారందరూ కూడా సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. దేశ అభివృద్ధి ప్రయాణంలో 2025 సంవత్సరం ఒక నిర్వచనాత్మక అధ్యాయంగా నిలుస్తుంది. సంస్కరణల సంవత్సరంగా నిలిచిన ఈ ఏడాది కాలంలో పన్నుల రంగంలో దేశం సాధించిన పురోగతి గురించి ఆకాశవాణి అందిస్తున్న కథనం. గత 8 ఏళ్లుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలోని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పన్ను సంస్కరణలు 2025లో కీలక మార్పును సంతరించుకున్నాయి. 2017లో వస్తుసేవల పన్ను జీఎస్టీ ప్రవేశపెట్టడంతో పన్నుల రంగంలో సంస్కరణలకు నాంది పలికినప్పటికీ బహుళ స్లాబులు, వర్గీకరణ సమస్యలు నెలకొన్నాయి. ఈ ఏడాది బహుళ స్లాబ్లను కుదించి 5, 18%తో రెండు ప్రధాన స్లాబులుగా హేతుబద్ధీకరించారు. కొన్ని వస్తువులను జీఎస్టీ నుంచి మినహాయించారు. దీంతో వినియోగదారులపై పన్ను భారం కొంతమేర తగ్గడంతో పన్నుల రంగంలో చేపట్టిన ఈ తరువాతి తరం జీఎస్టీ సంస్కరణలపై దేశవ్యాప్తంగా ప్రజల నుంచి హర్షం వ్యక్తమవుతోంది. ఏలూరు జిల్లా భీమడోలు మండలం సూరప్పగూడెం జాతీయ రహదారి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు యువకులు మృతి చెందారు. ఈరోజు తెల్లవారుజామున కొవ్వూరు గుండుగొలను జాతీయ రహదారి మీదుగా ఏలూరు వైపు బయలుదేరిన యువకులు సూరప్పగూడెం వద్దకు వచ్చేసరికి వీరు ప్రయాణిస్తున్న ద్విచక్ర వాహనాన్ని గుర్తు తెలియని వాహనం ఢీకొంది. దీంతో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు. ఈ ఘటనపై రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు.
నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని ప్రభుత్వం పంపిణీ చేయాల్సిన ఎన్టీఆర్ సామాజిక భద్రతా పింఛన్లను ఈ నెల 31వ తేదీనే పంపిణీ చేయనున్నట్లు విశాఖపట్నం జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేందిర ప్రసాద్ ఒక ప్రకటనలో తెలిపారు. ఆ రోజు ఉదయం నుంచే గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది లబ్దిదారుల ఇళ్లకు వెళ్లి పింఛన్లను అందజేయనున్నట్లు చెప్పారు. ఇందుకు సంబంధించిన ముందస్తు ఏర్పాట్లు చేసుకోవాలని సంబంధిత శాఖల అధికారులను కలెక్టర్ ఆదేశించారు. సోరస్ను మినీ భారత సాంస్కృతిక కళా సమ్మేళనంగా నిర్వహిస్తున్నట్లు కేంద్ర కమ్యూనికేషన్ గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. సారస్ ప్రదర్శనశాల ఏర్పాట్లపై గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కేంద్ర మంత్రి నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశం నలుమూలల నుంచి 600 మందికి పైగా చేనేత, హస్త కళాకారులు, సాంస్కృతిక కళాకారులు వస్తున్నారని, 250కి పైగా ప్రదర్శనశాలలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ప్లాస్టిక్ ఉపయోగించని వేడుకగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. శ్రీలంక మహిళల క్రికెట్ జట్టు భారత పర్యటనలో భాగంగా 5 టీ20 మ్యాచ్ సిరీస్లో నాలుగో టీ20 మ్యాచ్ శ్రీలంక, భారత్ జట్ల మధ్య రేపు జరగనుంది. కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలో రేపు సాయంత్రం 7 గంటలకు మ్యాచ్ ప్రారంభమవుతుంది. ఇప్పటి వరకు జరిగిన మ్యాచ్లలో భారత్ 3 విజయాలు సాధించి సిరీస్ను 3-0తో కైవసం చేసుకుంది. ప్రజా దర్బార్లో స్వీకరించిన అర్జీలను పరిశీలించి త్వరితగతిన పరిష్కరించాలని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అధికారులను ఆదేశించారు. ఏలూరు జిల్లా నూజివీడులోని మంత్రి క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ను నిన్న నిర్వహించి ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వారం వారం నిర్వహించే ప్రజా దర్బారుకు హాజరైన ప్రజలు ఇచ్చిన అర్జీలను సంబంధిత శాఖలు అధికారులకు పంపించడం జరుగుతుందన్నారు. త్వరితగతిన అర్జీలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వీటి ఫలితంగా రాష్ట్రంలోని ఉత్తర కోస్తా, యానం, దక్షిణ కోస్తాల్లో ఈరోజు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని అమరావతిలోని వాతావరణ కేంద్రం అధికారి ఎల్ వెంకట్రావు పేర్కొంటూ,
ఈ రోజు కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు రాయలసీమలో వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. గడిచిన 24 గంటల్లో ఆరోగ్యవరంలో అత్యల్ప కనిష్ట ఉష్ణోగ్రత 13 డిగ్రీల సెంటీగ్రేడ్గా నమోదైంది. రానున్న 5 రోజులకు ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో కనిష్ట ఉష్ణోగ్రతల నమోదులో గణనీయమైన మార్పు లేదు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం 129వ సంచిక రేపు ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధికి సహకరిస్తోందని కేంద్ర రైల్వే శాఖ సహాయ మంత్రి సోమన్న తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పనకు ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న సబ్సిడీతో వెనుకబడి ఉన్న వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసే దిశగా చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి వై సత్యకుమార్ తెలిపారు. ఏలూరు జిల్లా భీమడోలు మండలం సూరప్పగూడెం జాతీయ రహదారి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు యువకులు మృతి చెందారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.